బియ్యాల పంచకురుల మీద పార్వతి మేడ.
గొబ్బియాల పార్వతీ వాచముడు పంది మాడంగా.
బియ్యాల పార్వతి వాసుడు పంది మాడంగా.
గొబ్బియాల ఒక్కొక్క పందాన వాడనే గౌరే.
బియ్యాల ఒక్కొక్క పందాన వాడనే గౌరే.
గొబ్బియాల రెండొక్క పందాన గెలిచే గౌరమ్మ.
బియ్యాల రెండొక్క పందాన గెలిచే గౌరమ్మ.
గొబ్బియాల గెలిచిపోయి గౌరమ్మ గలరసాలేకో.
బియ్యాల గెలిచిపోయి గౌరమ్మ గణరచ్చాలెక్క
గొబ్బియాల గలరస గౌరమ్మ పక్కున నవ్వే.
బియ్యాల గణరచ్చ గౌరమ్మ పక్కనే నవ్వా.
గొబ్బియాల ఏం చూసి నోతివే వెలసింది గౌరే.
బియ్యాల ఏం చూసినతివే గెలిచిన గౌరే.
గొబ్బియాల నిన్ను చూసి నవ్వలేదో ఓ సంభాషుడా.
బియ్యాల నేను చూసినవు ఏదో సంభాషణుడా.
గొబ్బియాల నీలగిరి పట్టణాన నిలువుటద్దాలు.
బియ్యాల నీలగిరి పట్టాన నిలబడద్దాల.
గొబ్బియాల నిలువుటద్దం నేడా నేను చూసి నవ్వుతే.
బియ్యాల నిలబడద్దాం అనడా నేను చూసినవుతే.
గొబ్బియాల నాకన్నా సక్కనది లేదా నీ నవ్వుతే.
బియ్యాల నాకన్నా సక్కంది లేదా నేనవుతే.
గొబ్బియాల నాకన్నా సక్కనదే నా చెల్లె గంగ.
బియ్యాల నాకన్నా సక్కంది నా చెల్లె గంగ.
గొబ్బియాల నాకన్నా సక్కనదే నా చెల్లె గంగ.
బియ్యాల నాకన్నా సక్కంది నా చెల్లె గంగ.
గొబ్బియాల నీ చెల్లె గంగ నేను తెస్తా చూడా.
బియ్యాల నీ చెల్లె గంగ నేను తెస్తా చూడా.
గొబ్బియాల తెచ్చనా తెచ్చినావా తాకుంటే శివుడా.
బియ్యాల తెచ్చానో తెచ్చినావో తేకుంటే శిముడా.
గొబ్బియాల తాకుంటే ఓ శివుడా ఏమనే పెడతా.
బియ్యాల తేకుంటే ఓ శిముడా ఏమని పెడదా.
గొబ్బియాల వనల పెట్టద్దు ఓ ఎన్నే కారే.
బియ్యాల వానాల పెట్టద్ద ఓ ఎన్న కార్య
గొబ్బియాల బసాల చెయ్యద్ద ఓ పాపి ముండా.
బియ్యాల బాసాల చేయొద్ద బాబి ముండా.
గొబ్బియాల సజ్జన కట్టవే సక్కని గౌరే.
బియ్యాల సజ్జన్న గట్టవే సక్కన్న గౌరీ.
గొబ్బియాల సిట్టడే భీమేసి పట్టడే సద్దే.
బియ్యాల చిట్టాడ భీమేసి పట్టడే సద్దే.
గొబ్బియాల మానిలో మాగింది మారేడే కాయే.
బియ్యాల మానిరా మాగింది మారేడే కాయే.
గొబ్బియాల కొండ ఉసిరికాయ గొలసింతకాయే.
బియ్యాల కొండ కొట్టిన కాయ గుడిసింతకాయ.
గొబ్బియాల అడవి చిక్కుడు కాయ వలసంద పప్పు.
బియ్యాల అడవి చిక్కుడు కాయ అలసంద పప్పు.
గొబ్బియాల ముత్తుమంతా చెరుగున పాడమంతా సద్దే.
బియ్యాల ముద్దువంతా చెరుకోనా పగడమంతా సద్దే.
గొబ్బియాల వంతలో గౌరమ్మ చిరుగు మాసిందో.
బి-
పాపం
సరే, ఇప్పుడు ఈ పాటలు మీకు ఎవరు నేర్పించారు?
అయ్యా మేము మా పెద్దోళ్ళు
మా పెద్దోళ్ళు మా అమ్మగారు పాడుతున్నారు.
ఇప్పుడు ఈ పాటలు మీరు మీరు ఉన్నంత వరకు పాడతారు మళ్ళా?
మళ్ళీ మాతోనే పోతాయి.
మళ్ళీ
అది ఎట్లా ఇప్పుడు ఉండే పిల్లకాయలు నేర్చుకోవడం
పిల్లకాయలు
పిల్లలు లేరు అంత
లేదా?
అట్లా వాళ్ళు కాదు వాళ్ళంతా కాలేజీలు పోయేవాళ్ళు వాళ్ళు కాలేజీలు పెడతాం వాళ్ళు రారు.
వాళ్ళు కాలేజీ మా అమ్మలు కూడా తిట్టినారు రావద్దని. మేము గొల్లోళ్ళం కాలేజీలో పోతున్నారు.
మీరు యాదవాసా మీరా?
అందరం ఇద్దరం ఒకటి
మేము మీ ఇద్దరం ఇద్దరం ఒకటి
ఓకే సరే ఎవరైనా కూడా మీకు ఆ దగ్గర ఆ పొద్దు నేర్పించారు కళ ఉంది మీకేమి ఇది వృత్తి కాదు మీకు ఇది అవసరం కాదు మీకు
ఆహా, కాదు కాదు.
అంటే దేవుడు
పండుగ మీరు ఇప్పుడు ఇప్పుడు మీరు పాడిన గౌరమ్మ ఎవరు ఏ దేవత ఏంది
నా
ఆ,
ఏమి కథ
గౌరీదేవి
పార్వతి పార్వతికి బా- పార్వతి పా- పరమేశ్వరుడు ఆ, ఆ, ఆ.
భారతదేవి గురించి పాడుతున్నారు. ఇప్పుడు మీరు పాడిన దానిలో అర్థం మీకు తెలుసా పాడిన పాటల ఏం కథ అది ఎందుకు వచ్చింది
అది పార్వతి పరమేశ్వరుడు ఇద్దరు పందెం ఆడితే జూదం ఆడితే ఒక్క జూదంలో వాడిపోయింది ఆ ఒక్క జూదంలో వాడిపోయింది ఆమె రెండో జూదంలో గెలిచింది అప్పుడు గెలిచి ఆమె
ఉం. ఓ వాళ్ళిద్దరు జూదం ఆడినారు ఆ, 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 ఆ,
చెల్లెలు తెచ్చేస్తానన్నాడు కదా
గెలరస్తలెక్కి రథం మీద కూర్చొని నవ్వింది.
ఆ,
ఏం పార్వతి నవ్వినావని అడిగినాడు ఈశ్వరుడు.
ఆ,
నేను నువ్వు నాకన్నా సక్కంది లేదని నవ్వినాను అంటుంది నీకన్నా సక్కంది నేను చేస్తాను అంటాడు ఈశ్వరుడు "ఉమ్,
ఉమ్. దో ఆ, ఆ, ఈశ్వరుడు ఆ,
ఉమ్.
నాకన్నా సక్కంది తెమ్మంటే నాకన్నా సక్కంది నా చెల్లి గంగ తప్ప ఎవరు లేరంటే మీ చెల్లి గంగ నేను తెస్తాను అన్నాడు చెప్తాడు ఆయన అంటే నువ్వు నా చెల్లి గంగ తేవాలంటే నీ నీ వల్ల కాదంటే తెస్తాను అంటాడు అప్పుడు ఆమె మీద పంది వేసుకొని పోయి ఎత్తుకొస్తాడు ఆమెను ఆ.
ఉమ్, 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 ఉమ్. మళ్ళా
దొరకొచ్చి పెళ్లి
ఎత్తుకొని వచ్చి
ఆ.
చేసుకుంటాడు మళ్ళా గంగ గంగుకు గౌరికి వాద పడుతుంది
పెళ్లి చేసుకుంటాం మళ్ళీ తెచ్చి ఆమె కొప్పులో ఉన్నది ఆమె కదా గంగమ్మ బాధపడుతుంది పడినప్పుడు ఆమెనే బాగా చూసుకుంటాడు ఈమెలే పార్వతి సక్రంగా చూడడం.
గ- గ- గంగమ్మ రెండో పెళ్ళామా?
ఆ, ఫస్ట్ ఈమె
ఆ గంగాదేవి రెండో పెళ్ళం గౌరీదేవి ఆ, పార్వతి ఆ, తొలి పెళ్ళం.
ఫస్ట్ ఆమె ఆ, ఎవరికా అది మనకు తెలుసు స్వామి.
పిల్లకాయల వాళ్ళకా? గంగమ్మ గంగమ్మకి శివుడికి
అందుకలే
ఆ.
ఉనిందే గాని పెళ్లి చేసుకునే గాని కాపురాలు చేయలేదు
అదే అదే
ఆయన చ- అంతే అదే పని
గుర్తుపెట్టుకోండి శివుడికి ఒకే భార్య.
అంటాలే అంగ పందాలు ఉండాలి పందాలు వేస్తూనే ఉండాలా
ఒకే భార్య పార్వతి. గంగమ్మ పైన ఉన్నింది అది వేరే పవర్ వల్ల ఆమె వెళ్ళిపోతుందనే పెట్టి పెట్టినాడు.
అంతే.
గంగమ్మ భార్య కాదు నెత్తున్నంత మాత్రం ఆయన భార్య కాదు. గుర్తు మీరు పాడింది బాగుంది పాట సంతోషము. బట్ గంగమ్మ మాత్రం భార్య కాదనమాట ఆ నెత్తిన పెట్టుకున్నాడు.
అవి నెత్తి పెట్టుకోనలా అవి నెత్తిన పెట్టుకోనలా
ఆ? ఇప్పుడు మీరు చెప్పిన జోదం ఇవంతా ఓకే మంచి చాలా బాగుంది కథ. ఛాలెంజ్ చేశారు వాళ్ళ చెల్లి ఒకే రాజుకి పుట్టిన వాళ్ళు వాళ్ళంతా కూడా గంగమ్మ పార్వతి.
ఆ,
బట్ వాళ్ళకిద్దరికి ఇది
అంత
భర్త భార్య అనేవా లేదు
లేదు లేదనమాట అది గుర్తుపెట్టుకోవాలి.
ఆమె డేట్ అవుతుంది. డేట్ అయినాక ఇంకో కొడుకు కొడుకు అంటే నాకంటే తెలుసు మన వాళ్ళు చెప్తే పెద్దోళ్ళు అప్పుడు డేట్ అయినప్పుడు ఒక ఏడ ఏమి లేకుండా ఎండిపోతాయి నీళ్లు ఏమి లేకుండా.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు ఈమె ఆ కొడుకును పంపిస్తుంది వాళ్ళ తా- మామ దగ్గరికి తాతకాడికి పోయి నీళ్లు
ఓకే. ఉమ్,
గౌరీదేవి కొడుకు పుడతాడు
అడుగుపోనాయన అన్ని ఎండిపోయినాయని చెప్పి అంటే గౌరవ గంగమ్మ ఏడ లేకుండా చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీళ్ళు ఎక్కడ ఏం లేకుండా చేస్తుంది.
ఓకే.
వాళ్ళ అక్క పందెం వేసింది కదా చెల్లెల మీద అప్పుడు అక్క చెల్లెల మీద మన పందెం వేసుకుని నీళ్ళు లేకుండా చేసేస్తుంది.
ఉమ్, అదేలే వాళ్ళకిద్దరికి పడకుండా
ఆ, అట్లా
అప్పుడు చేపలు
ఉమ్, సౌతులు అంటాము కానీ అక్కలు
ఆ,
చేపలు
చెల్లెలు వాళ్ళిద్దరు
ఆ, అది.
చేపలు రుద్దుకుంటాడు నీళ్ళు అవి చేతికి అందిస్తారు.
ఓకే ఓకే నీళ్ళు తాగుతావా ఇచ్చేదా నీళ్ళు?
వద్దు సార్.